sangareddy జిల్లా పటాన్చెరు మండల పరిధిలోని ముత్తంగి గ్రామం సర్పంచ్ ఉపేందర్ మరియు రుద్రారం సర్పంచ్ సుధీర్ రెడ్డి మరియు కృష్ణాపూర్ గ్రామ సర్పంచ్ గడ్డం బాలమణి ఆయా గ్రామాల ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులతో కలిసి జాతిపిత మహాత్మా గాంధీ జయంతి పురస్కరించుకొని గ్రామ పంచాయతీ ఆహ్వానంలో మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయం గ్రామ సభ నిర్వహించి ఆయా గ్రామాలలో గ్రామ సమస్యలను పరిష్కరించుకున్నారు. ఈ కార్యక్రమంలో ముంతంగి గ్రామ సర్పంచ్ ఉపేందర్, రుద్రారం సర్పంచ్ సుధీర్ రెడ్డి మరియు ఇస్నాపూర్ గ్రామ సర్పంచ్ గట్టం బాలమణి మరియు ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు, ఎంపీటీసీలు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. sangareddy జిల్లా పటాన్చెరు మండల పరిధిలోని ముత్తంగి గ్రామం సర్పంచ్ ఉపేందర్ మరియు రుద్రారం సర్పంచ్ సుధీర్ రెడ్డి మరియు కృష్ణాపూర్ గ్రామ సర్పంచ్ గడ్డం బాలమణి ఆయా గ్రామాల ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులతో కలిసి జాతిపిత మహాత్మా గాంధీ జయంతి పురస్కరించుకొని గ్రామ పంచాయతీ ఆహ్వానంలో మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయం గ్రామ సభ నిర్వహించి ఆయా గ్రామాలలో గ్రామ సమస్యలను పరిష్కరించుకున్నారు. ఈ కార్యక్రమంలో ముంతంగి గ్రామ సర్పంచ్ ఉపేందర్, రుద్రారం సర్పంచ్ సుధీర్ రెడ్డి మరియు ఇస్నాపూర్ గ్రామ సర్పంచ్ గట్టం బాలమణి మరియు ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు, ఎంపీటీసీలు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పని చేస్తున్నావా లేకపోతే వీడికించి గిన్నె పని చేస్తే దీంట్లో చేస్తున్నావా? ఎట్లా చేస్తున్నావు?
కొలతలు లెక్కనే వాళ్ళకు, కొలతలు లెక్కనే.
ఆ? ఎట్లా చెప్తుందమ్మా?
ఇప్పుడు మేమైతే ఇప్పుడు ఎండ కొట్టినప్పుడు వాటర్ పడుతున్నాం మొత్తం. మళ్ళీ చెట్ల చుట్టూ గడ్డి తీసేస్తున్నాము.
ఉమ్,
అదే పని మాకు. మళ్ళీ ఇవి పైపులు వేయకముందుకు చెట్టు చెట్టుకు కాలువలు చేసి నీళ్ళు పట్టినాం.
ఉమ్. ఒకటేసారి అట్లా పడుతుంది.
ఒకటేసారి కాదు సార్, ఫస్ట్ మొత్తం ఫస్ట్లా కాలువలే చేసినాం కదా, మేము చేసిన కాలువలే.
ఉమ్,
తర్వాత మళ్ళీ వెనక ఇవి పైపులు వేసిర్రు.
ఉమ్.
పైపులు వేసిన నుంచి అయితే ఎక్కువ ఏం పట్టలేము. ఇప్పుడు పైపులు వేసిన నుంచి వర్షమే పడుతుంది.